ఉప ముఖ్యమంత్రి జన్మదినం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా సేవా కార్యక్రమాలు. ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్.
ఉప ముఖ్యమంత్రి జన్మదిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా సేవా కార్యక్రమాలు. ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పాతాళానికి తొక్కేస్తానని చెప్పిన ఏకైక మగాడు పవన్ కళ్యాణ్. తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్. కందుల నాగరాజు ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరం, భారీ అన్న సమరాధన. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన సందర్భంగా జీవీఎంసీ ముప్పై రెండో వార్డు కార్పొరేటర్ కందుల నాగరాజు ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన విశాఖ దక్షిణ స్కూల్ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ జన్మదిన సందర్భంగా గడిచిన నాలుగు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా సేవా కార్యక్రమాలు కొనసాగుతున్నాయన్నారు. ఇదే క్రమంలో సీతమ్మపేటలోని జనసేన కార్యాలయంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరానికి మంచి స్పందన వచ్చిందన్నారు. మొత్తం ఆరు వందల యాభై మంది స్వచ్ఛందంగా తరలివచ్చి రక్తదానం చేశారన్నారు.
మెడికల్ క్యాంపు, I camp, అలాగే మొక్కల పంపిణీ కార్యక్రమం మన ప్రీతమ నేత వంశీకృష్ణ ఆధ్వర్యంలో చేశారు. మరి ఈవేళ పవన్ కళ్యాణ్ బర్త్డే అంటే ఇది తెలుగు జాతికి పండుగ దినం. డెఫినెట్గా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడటంలో కీలక భూమిక, కీలక పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్. మరి అలాంటి వ్యక్తిని వేళ నిజంగా జగన్ని భూ తొక్కేస్తా అని చెప్పిన వ్యక్తి వేళ ఏకైక మగాడు మనగాడు రాష్ట్రంలో ఒక పవన్ కళ్యాణ్. మరి వేళ పవన్ కళ్యాణ్ బర్త్డే అంటేనే ఆంధ్రప్రదేశ్ కాదు, యావత్ ప్రపంచానికి అదో పండుగ రోజు. మరి అలాంటి వ్యక్తిని వేళ ఆంధ్రప్రదేశ్ వ్యక్తిని నిజంగా మన అదృష్టం. ఈరోజు కూటమి ప్రభుత్వంలో డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ని పవన్ కళ్యాణ్ నేతృత్వంలో, చంద్రబాబు నేతృత్వంలో డెఫినెట్గా వచ్చే ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్ని భారతదేశానికి నిలబెట్టే సత్తా ఉందని మనం చేస్తాను. అలాగే వంశీకృష్ణ గారు ఈ దక్షిణ ఉన్న ప్రాబ్లమ్స్ పూర్తిగా పవన్ కళ్యాణ్ పరిష్కరించి సాల్వ్ చేసి ఒక బెస్ట్ ఎమ్మెల్యేగా ఉంటాయని మనం చేస్తున్నారు. ఇలాంటి పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఇది తెలుగు జాతి పుణ్యం మనం చేస్తారు. ఆయన అన్నగారు చిరంజీవి గారు చెప్పారు, ఆయన చేయలేని పని నా సోదరు చేసిన గర్వం చెప్పుకున్నారు. అంటే ఒక తల్లికైనా అన్నకైనా ఎవరికైనా సరే పవన్ కళ్యాణ్ ఒక ఆదర్శ వ్యక్తి. ఇలాంటి వ్యక్తి అనేది పవన్ కళ్యాణ్ అదృష్టం. నిజంగా పవన్ కళ్యాణ్ని ముందు ముందు ఇంకా ఉన్నత పదవులు చూడాలని చెప్పి కోరుకుంటున్నాను.